అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, welcome to my channel. నేను మీ దర్శిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. వ్లాగ్ కొంచెం లేటుగా వదులుతున్నాను, ఏమనుకోవద్దు. మీ పల్లెల్లో అంతా మీకు తెలిసే ఉంటుంది, సంక్రాంతి అంటే పండగ నెల పెట్టినప్పటి నుంచి గొబ్బెమ్మలు తడతారు. సో ఇప్పుడు జనరేషన్లో గొబ్బెమ్మలు తట్టే వాళ్ళు ఎవరూ లేరండి. ఏంటంటే నేను చిన్నప్పుడు చాలాసార్లు గబ్బియాలు తట్టినామండి. త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కంటిన్యూస్గా గబ్బియాలు తట్టుండాము. గొబ్బెమ్మలు తడితే గౌరమ్మ గౌరమ్మకు పూజ చేస్తే మంచిగా మంచి హస్బెండ్ వస్తారని చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వాళ్ళు చెప్పినట్టు గుర్తండి. సో నిజంగానే మేము చిన్నప్పుడు లీవులు వచ్చాయంటే చాలు ఈవినింగ్ అయితే ఇలా గొబ్బెమ్మను రెడీ చేసుకొని అందరి ఇళ్ళకి వెళ్ళి తడితే వాళ్ళు బియ్యము, నూనె అలా డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైనా వన్ రూపీస్ అట్లా ఉన్నాయి. మేము తట్టేటప్పుడు ఫైవ్ పైసా అలా ఉండేటివి అనమాట. సో మేము ఊరు మొత్తం తట్టేవాళ్ళం అనమాట. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మ గొబ్బెమ్మలు తట్టండి ఒకసారి, చాలా మంచిది అలా తడితే అనేసి అని చెప్పింది. సో నాకైతే ఇప్పుడు కొంచెం పెద్ద అయిపోయాం కదా, తట్టను, నాకు కొంచెం సిగ్గు అనిపిస్తుంది అనేసి అన్నాను. అసలు మా అమ్మ ఒప్పుకోలేదు, అలా అనకూడదు నాన్న అనేసి అన్నది. సో అందుకోసమని మళ్ళీ మా అమ్మ ఒకసారి తట్టండి ఒక ఫైవ్ ఇండ్ల దగ్గర అన్న అనింది. అందుకని ఎవరూ పిలవకుండా మా ఇంట్లో వాళ్ళు మాత్రమే, నేను, మా అక్క, మా మామయ్య కూతుర్లు, సో మా పిల్లలు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యారు. Really I'm very happy for that. ఎందుకంటే నేను చిన్నప్పుడు తట్టి, సో ఇప్పుడు నాతో మళ్ళీ మా పిల్లలు తట్టడం అనేది it's amazing కదా. నాకు ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఎందుకో నాకు ఫస్ట్ తట్టడం అంటే కొంచెం సిగ్గు అలా అనిపించింది అన్నమాట, బియ్యం భయంగా. బట్ కానీ ఒకరి రెండు సార్లు తట్టంగా హ్యాపీగా అనిపించింది. పాటలు కూడా నేను చాలా వరకు మర్చిపోయాను, ఎప్పుడో చిన్నప్పుడు తట్టడం కానీ ఇప్పుడు గుర్తులేవు. బట్ కానీ కొంచెం కొంచెం అలా ట్రై చేశాను అనమాట. ఒక త్రీ సాంగ్స్ మాత్రం గుర్తున్నాయి. మిడిల్లో ఎక్కడ గ్యాప్ వదిలామో అక్కడ మా అమ్మ స్టార్ట్ చేసిందనమాట. మీరు కూడా మీ ఊర్లో ఇలా గబ్బియాలు తడతారా? కామెంట్ చేయండి నాకు. పాపం మా పిల్లలకి రావట్లేదు, అలా తడుతూ ఉన్నారు. మా అక్క కూతురు చూసారా, వెనకాల పాపం తట్టలేక తడుతుంది, దానికి అస్సలు ఏం తెలీదు. ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర అయితే అయిపోయిందండి. సో వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. వీళ్ళైతే హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు, ఆ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాము. సో ఇప్పుడు ఇంకా చెప్పాను కదా ఫైవ్ ఇంటి దగ్గర తిరిగితే చాలు అనేది మా అమ్మ అని. సో ఫస్ట్ వీళ్ళ ఇంటి దగ్గర అయిపోయింది. మేము నెక్స్ట్ ఇంకొకరి ఇంటికి వెళ్తున్నాము. నాకేమో సిగ్గుగా ఉంది వెళ్ళాలంటే, ఎందుకులే అని ఇంక మా ఇంట్లో వాళ్ళు ఎక్కడ విన వెళ్ళు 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 అని వచ్చాము. వేరే వాళ్ళ ఇంటికి వచ్చామంటే పక్క సందులో. అక్కడ తట్టాలంటే కూడా భయం వేస్తుంది, కానీ ఇంకా తట్టాలి కాబట్టి తట్టేస్తున్నాము. అది కూడా ఏదో కొంచెం కొంచెం అటు ఇటు చూస్తూ భయపడుతూ తట్టామండి.
గొబ్బియాలో నాగలయ్య పుట్టుగాల ఒడ్లెండ గోసే.
గొబ్బియాలో వడ్లకు నీడొచ్చే ఓ చందమామ, గొబ్బియాలో గుర్రాలు వస్తున్నాయి చెప్పండి వడ్లు, గొబ్బియాలో ఏనుగులు వస్తున్నాయి ఎత్తండి వడ్లు, గొబ్బియాలో చిన్న చిలకలు వచ్చి చిల్లాడేసిపోయే,
ఇక్కడ ఏంటంటే మేమే వచ్చామన్నమాట. మా పిల్లలు ఇద్దరు రాలేదు, మా పాపను మా అక్క వాళ్ళ పాప.
పెద్ద చిలకలు వచ్చి
సో వాళ్ళు I don't want mamma, I don't want mamma అనేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి మొబైల్స్ ఉంటే చాలన్నమాట ఎప్పుడు. సో వాళ్ళని తీసుకురాలేదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇంకొకరి ఇంటికి వచ్చాము. రెండో ఇంటి వాళ్ళు కూడా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. ఇంకొకరి ఇంటికి వచ్చాము. అక్కడ వచ్చి కూర్చొని చూస్తున్నారు చూసారా, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. సో అక్కడ కూర్చున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆ అక్క పెళ్ళైన వచ్చిన కొత్తలో నేను చిన్న పిల్లని అనమాట అప్పుడు. సో ఇప్పుడేమంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తడతా వాళ్ళు కొంచెం ఎగ్జైట్మెంట్గా చూస్తా అన్నారు, ఎలా తడుతున్నాం ఏంటి అని చెప్పని.
పిండాయి వర్ణం పిండి పంచాలింగాల్ పిండి పంచాలింగం
ఆ అమ్మాయి అడుగుతుందన్నమాట, మీ కూతురు లేరు ఏంటి అని, వాళ్ళు ఎక్కడొస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాను నేను.
గౌరమ్మలారా గొబ్బియలో కాయాయి వర్ణం కాయి పంచాలింగాల్ కాయి పంచాలింగం నమస్కారం ఇద్దోయి పసులారా గౌరమ్మలారా గొబ్బియలో పండాయి వర్ణం పండు.
నేనేంటంటే పాప ఇంకా కాకా కాకా అని అరుస్తుందని పాపని తీసుకొని కూడా కొంచెం అలా తట్టించాను అనమాట దాని దగ్గర. పాపకి I think it's seven months అనుకుంటాను. అది చూస్తూ అరుస్తూ ఉందని దాన్ని తీసి దాంతో పాటు గొబ్బియ్యలు తట్టించాము. అది అదేంటబ్బా అంత కొత్త కొత్త మొహాలుగా ఉన్నాయని అందరినీ విచిత్రంగా చూస్తుంది ఆ పిల్ల. ఎవరో వచ్చేసరి వీళ్ళు బుడబుడకలు అనుకుంటుందో ఏంటో మరి. అక్కడే అయిపోయిందండి. వాళ్ళు ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకా నాలుగో ఇంటి దగ్గరకు వచ్చాము. ఈ అక్క మేము మీరు గమనించారో లేదో మరి, అన్ని ఇండ్ల ముందర మేమే ఉంటాం. సో ఎక్స్ట్రా మెంబర్ ఎవరు ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అనమాట దానికి అర్థము. పాపం మీ అక్క ఫీల్ అవ్వకుండా వచ్చింది పిలవంగానే, తను తడుతుంది మాతో పాటు, మంచిది అని చెప్పని. వీడియో తీస్తుంటే వద్దమ్మా వీడియో తీయద్దు తీయద్దు పెట్టేస్తారేమో యూట్యూబ్లో అని ఫీల్ అయింది. బట్ కానీ మనం ఆగం కదా, తీసేసామన్నమాట.
గొబ్బియాలో ఎందరూ లేరు నూటొక్క మంది, నూటొక్క మందిని ఆడిచ్చారమ్మా. గొబ్బియాలో
పాడిన పాటని ఎన్నిసార్లు పాడతారని అనుకోవద్దు, ఎందుకంటే నాకు పాటలు రావు, నేను మర్చిపోయాను. Because చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. ఒక మూడు సాంగ్సే వచ్చినాయి. వాటినే తిప్పి తిప్పి మిక్సీలో వేసి రుబ్బినట్టు వాటిని వాళ్ళ ఇంటి ముందర వీళ్ళ ఇంటి ముందర తిప్పి తిప్పి పాడేశాను అనమాట.
చిన్నక్కనేమో చిత్తూరు జిల్లా. అయిపోయిందండి పాట రాదు.
మొత్తానికి లాస్ట్లో టార్గెట్ రీచ్ అయిపోయాము. నాలుగు ఇండ్లు అయితే అయిపోయినాయి. బిక్కు బిక్కుమంటేనే చే పాడేసాము. సో లాస్ట్ ఆఖరి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మరి వీళ్ళు ఎంత వేస్తారో చూడాలి.
గొబ్బియాలో గుర్రాలు వస్తున్నాయి ఎత్తండి వడ్లు.
సో ఫిఫ్త్ తడుతున్నాము. సో వెయిటింగ్ ఎంత వేస్తారో అని చెప్పని.
గొబ్బియాలో ఏనుగులు వస్తున్నాయి ఎత్తండి వడ్లు. గొబ్బియాలో చిన్న చిలకలొచ్చి చిల్లాడేసిపోయే. గొబ్బియాలో పెద్ద చిలకలొచ్చి పారాడేసి.
నేనైతే అబ్బాయి ఎప్పుడెప్పుడు అయిపోతుందా, దేవుణ్ణి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేద్దాము అనేసి ఫీల్ అవుతున్నాను. మొత్తానికి అయిపోయిందండి. అలా తీసుకెళ్ళి దేవుణ్ణి ఒక మా ఇంటి ముందు టెంపుల్ ఉంది, టెంపుల్లో పెట్టి నిద్రపుచ్చాము. అలా త్రీ డేస్ చేసాము. నెక్స్ట్ వీడియోలో చెప్తాను తర్వాత ఏం చేసామన్నది. Thank you, bye.